Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మేము మా తోటికోడలు వాళ్ళ ఇంటికైతే వెళ్ళాము. అక్కడ మా తోటికోడలు నేను ఇద్దరం కలిపి ఫిష్ కర్రీ అయితే చేసాము. ఇది మిక్స్డ్ ఫిష్ కర్రీ అండి. గురవింద చేపలు, మాగ చేపలు ఉంటాయి కదా, అవి రెండు కలిపి మిక్స్డ్గా చేసాము. దీనికోసం కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకొని వేగించుకోవాలి. అలాగే ఉల్లిపాయ ముక్కలు, టొమాటో ముక్కలు, పచ్చిమిర్చి, రెండు ఎండుమిర్చి కూడా వేసుకొని బాగా వేగించుకోవాలి. ఈ టమాటా ముక్కలు త్వరగా మగ్గడానికి కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇది మగ్గిన తరువాత దీనిలో ఒక మూడు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రెష్గా అప్పటికప్పుడు చేసుకుంటే బాగుంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. నిల్వగా ఉన్నవైతే అంత టేస్ట్ అయితే ఉండవు కదా, ఫ్రెష్గా చేసుకుంటేనే బాగుంటుంది. ఇంకా ఈ అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు వేగించుకొని దానిలో కొంచెం తగినంత పసుపు, తగినంత కారం, అలాగే ఫిష్ మసాలా కూడా వేసుకోవాలి. ఇంకా ఈ మసాలాలన్నీ మొత్తం కలుపుకొని వేగించుకోవాలి. ఇదంతా పచ్చివాసన పోయే వరకు వేగించుకొని మనం ముందుగా ఈ ఫిషెస్ అయితే వాటర్లోని సాల్ట్ వేసి కడిగేసి క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఆ చేపలన్నింటినీ ఒక్కొక్కటిగా ఈ మసాలాల్లో అయితే వేసుకోవాలి. ఇలా మొత్తం చేపలన్నీ వేసేసుకోవాలి. ఇలా ఈ చేపలన్నీ వేసేసుకున్న తర్వాత ఈ చేపలు వేసిన వెంటనే ఉడికిపోవు కాబట్టి పచ్చిగా ఉన్నప్పుడే వెంటనే మనం ఈ మసాలా కలిసేటట్టుగా రెండో వైపు తిప్పుకోవాలన్నమాట. ఇలా గరిటతో తిప్పేసుకొని పెట్టుకోవాలి. ఇలా చేపలన్నీ మొత్తం తిప్పేసుకున్న తర్వాత ఇంకా మనం గరిటె అయితే పెట్టకుండా కలుపుకోవాలి. ఇంక ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు మనం కళాయి ఎగరవేసుకుంటూ ఈ చేప ముక్కలు అయితే కలుపుకోవచ్చు. ఇలా కలుపుకున్న చేపల్లో మనం చింతపండు రసం వేసుకోవాలన్నమాట. దీనికోసం చింతపండు నానబెట్టి ఆ రసం అయితే తీసుకొని ఇదంతా అందులో వేసుకోవాలి. పులుసు అంతా మొత్తం ఈ చేపలన్నిటికీ పట్టేటట్టుగా మొత్తం కలుపుకోవాలి. మేమైతే ఎక్కువ మంది ఉన్నాం కాబట్టి నేను చేపల చారు ఎక్కువగా ఉండాలని పలుచగా చేసుకున్నామన్నమాట. ఎంత పులుసు వద్దు అనుకున్న వాళ్ళు కొంచెం తక్కువగా వేసుకొని దగ్గరికి మరిగించుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే మనం దీనికి తగినంత సాల్ట్ కూడా వేసుకొని టేస్ట్ అయితే చెక్ చేసుకోవాలి. ఇంక ఇలా త్రీ ఫోర్ మినిట్స్ మూత పెట్టి ఈ చేపల చారు అయితే మరిగించుకోవాలి.
ఫైనల్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి chepala pulusu అయితే రెడీ అవుతుందండి. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. మాలాగే మీరు కూడా రెండు రకాల చేపలు పులుసు అయితే చేశారా? మాలాగే ఎవరైనా చేసుకున్నట్టయితే కామెంట్ చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching. Bye bye.